హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చామంతి పూలు చూడండి, చాలా చాలా వచ్చాయి. ఎన్ని పూలు వచ్చాయో, చాలా బాగున్నాయి పువ్వులు కూడా. సూపర్గా ఉన్నాయి పువ్వులు అయితే. చాలా కలర్లు కూడా ఉన్నాయి. ఇంకా మందార పువ్వు కూడా వచ్చాయి, మందారం, ఇంకా పసుపు అన్నీ వచ్చాయండి. చాలా ఉన్నాయి, బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి చామంతులు అయితే. చూడండి, ఇది ఆరెంజ్ కలర్ వస్తుంది. ఈ ఆరెంజ్ కలర్లో 2 కలర్స్ ఉన్నాయి. ఇవి ముద్దగా వచ్చాయి. ఈ మధ్య బాగా వర్షాలు కదండి, చూడండి ఎంత వాటర్ కూడా ఉంది పువ్వులకి. వర్షాలు పడుతున్నాయి. ఇంకా నైట్ నుంచే కొంచెం ఆగింది. ఇవి వైట్ సూపర్గా ఉన్నాయి కదా. ఈ గులాబీ మొక్కల్లో వేసాను, అంటే అది దానిలో వేసాను, ఇది గులాబీ మొక్కల్లో వేసాను. వైట్ గులాబీ, ఇది కూడా మొగ్గలు కూడా వచ్చాయి గులాబీకి. సో చూడండి ఎంత బాగున్నాయంటే, గార్డెన్లో పువ్వులు పూసేసరికి ఇంకా సూపర్గా ఉంటుందండి. మనకు కూడా రోజు చూడాలనిపిస్తుంది, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతాం. చూడండి ఎన్ని పూలు వచ్చాయో. ఈ చామంతి వచ్చి ఇంకా బాగా వేడాలి ఈ కలర్, ఇది వేరే కలరు. ఇంకా మావి ఈ పువ్వులు కూడా వీడుతున్నాయి కొంచెం కొంచెం. ఇంకా అటువైపు కూడా ఆ చామంతి ఆరెంజ్ కలరు సూపర్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి కదా, అన్నీ ఒకేసారి వీడుతున్నాయి. ఈ కలర్ వచ్చి వేరేది, ఇది వైట్ కాదు, కొంచెం లైట్ పింక్ వస్తుంది, చాలా లైట్ లైట్ పింక్ వస్తుంది ఇదండి ఇలాగా. ఇది వేరే కలర్, ఇంకా ఇవి వేరే. అయ్యో, ఈ వర్షానికి ఏంటంటే బరువు ఎక్కువయ్యి పడిపోతున్నాయి, ఇలా వాలిపోయి మొత్తం. ఇంక ఇక్కడ మీకు చూపిస్తాను వంగ చెట్టు కదా, ఇది వంగ మొక్క. సో వంకాయ అటువైపు ఉంది చూడండి, అక్కడ ఒకటి ఉంది. సో ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా వంకాయలు అయితే అక్కడక్కడ ఉన్నాయి, ఇంకా చిన్నవి ఉన్నాయి. మొన్నే తీసాను ఒక రెండు, అది పెద్దది అయిపోయింది వంగ చెట్టు కూడాను. ఇది చుక్కమల్లి, చుక్కమల్లి పువ్వులు ఇవి.
ఇవి టమాటీలు వేసాను, ఈ మధ్య వేసాను. ఇది మందారం వేరేది ఇది. ఇంకా ఇవైతే ఇంకా తీసివలసి వస్తుందేమో, మొత్తం కనకాంబరాలు అయితే అయిపోయి ఇంకా మొక్కలు కూడా అంత బాగాలేదు, హెల్తీగా లేదు. ఇంకా నేను ఇక్కడ చిన్న చిన్న కనకాంబరాలు, మిరప మొక్కలు వేసాను. ఇంకా వెల్లుల్లి వేసానండి. ఇవి వెల్లుల్లి, ఇదొకటి. ఇక్కడ ఒక 6-7 ఉంటాయి వెల్లుల్లి వేసాను. చూస్తారు, ఇదొకటి, ఇది వెల్లుల్లి వేసాను. ఇంకా అక్కడ కనకాంబరాల మొక్కలు అయితే చిన్న వస్తున్నాయి సీడ్స్ పడి. ఇంకా మందారం, తులసి ఉంది. ఇవి మొన్న ఉల్లిపాయలు తెచ్చేటప్పుడు ఇలా మొక్కలు వస్తే ఒక 2 వేసాను, చూద్దాం కదా అనేసి. నేను ఎప్పుడు వేయలేదు కదా, ట్రై చేద్దామనేసి వేసాను. ఇందులో టమాటీ ఉంది, టమాటీ ఉంది ఇందులో. ఈ కొంచెం ఈ పిచ్చి మొక్కలన్నీ తీయాలి. ఇంకా తోటకూర ఈరోజు తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ముదిరిపోద్ది కదా, పువ్వు వచ్చేస్తుంది, అందుకని తీసేద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చి పాలకూర, మిరపకాయలు. మీకు ఇంకోటి చూపిస్తాను. నేను ఎప్పుడు కొత్తిమీర అంటే కొత్తిమీర వేసి తీసేదాను. ఈసారి కొత్తిమీర చాలా పొడవుగా పెరిగింది కదా అనేసి ఉంచేసాను. అది ఎలా వస్తుంది ఏంటి అనేసి. ధనియాలే అనుకుంటున్నాను. చూసారు ఈ కాయలు ధనియాలట. మొత్తం పువ్వు వచ్చిందండి, పువ్వు వచ్చింది. ఇంకా పువ్వు వచ్చింది అనేసి ఉంచాను. ధనియాలు వస్తున్నాయి. ఇది ఎలాగొస్తాయి ఏంటి అనేసి నేను ఇప్పుడు చూసుకోవాలి. ఇంకా అంటే మనకి ఎప్పుడు ధనియాలు వస్తాయా అనేసి నాకైతే తెలీదు. చాలా పెద్దది అయిపోయింది, అటు వాలిపోతుంది. ఇంకా ఇవి వచ్చి పసుపు కలరు చామంతులు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అస్సలు గార్డెన్లో పసుపు ఉండాలి, పసుపు కలర్ ఉండాలి, ఉంటేనే అందం వస్తుంది. చూడండి అక్కడ ఎంత బాగుందంటే ఆ వైటు, ఈ కొత్తిమీర ఫ్లవర్సు, ఆ ఎల్లో కలర్ ఫ్లవర్సు, ఇంకా ఇవి వచ్చి అన్నీ ఒకే దిల్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా. వైట్ అయితే ఇవి నేను చిన్న జంటలు వేసాను. ఎంత ముద్దొస్తున్నాయో చూడండి, ఎంత ముద్దగా చాలా బాగున్నాయండి. వైట్ సూపర్గా ఉన్నాయి. ఎల్లో కలరు. ఇక్కడ వచ్చి మందారం 2 కలర్లు, నిత్తమల్లి ఒకటి ఉంది. నిత్తమల్లి పువ్వు చాలా మంచిదండి పూజకి. ప్రతి గార్డెన్లో ఒక నిత్తమల్లి కూడా ఉండాలి, ఎందుకంటే దేవుడు చాలా ఇష్టం కదా. ఇది ఏంటో గులాబీ అయిపోతున్నట్టుంది, జంట జంటలు అలా ఎండుతూ ఉంటే తీస్తున్నాను, అన్నీ ఎండిపోతున్నాయి. ఇంకా ఇవైతే బాగున్నాయి, ఎక్కువ ఉన్నాయి. ఇంక ఇవి వచ్చి ముద్ద శంఖం, ముద్దగా ఉంటాయి.
లైట్ కలరు పడుతుంది వీడియోలో, కానీ బ్లూ కలరు, డార్క్ బ్లూ. ఇంకా ఈ ప్లాంట్ వచ్చి నాకు తెలియదు, చాలా వీడియోలు ఉంటుంది. ఎక్కువ పూలు పూస్తాయి, చాలా పూలు పూస్తాయి, మొరవంలాగా అనిపిస్తుంది, చాలా పూస్తాయి. ఇంకా ఇక్కడ ఒక మందారము, అక్కడ ఒక వంగ మొక్క ఉంది. మిరప మొక్క చూసారా, చిన్న మొక్క కానీ కాయలు అయితే ఎక్కువ వస్తున్నాయి. ఇంకా ఇది మిరప మందారం, ఇది మా నాటు గులాబీ. ఇలా టిక్కుండిపోయింది, చాలా బాగుంది కదా. వాటర్ కూడా ఫుల్గా ఉంది నాటు గులాబీ. ఇంకా ఇవి క్యాబేజీ మొక్కలు వేశాను, నేను ఎప్పుడు వేయలేదు, మా ఫ్రెండ్ ఇచ్చారు, ఇస్తే వేసాను, బాగా వచ్చాయి. ప్రియ గారు ఇచ్చారు, 4 మొక్కలు ఇచ్చారు. నా ఒక్కటే చనిపోయింది, మిగతావన్నీ బతికాయి. ఒకటి వచ్చింది ఆల్రెడీ, చూసారా, చాలా బాగుంది కదా. నేను ఎప్పుడు వేయలేదు, ఇది ఎప్పుడెప్పుడు వస్తుందా అని చూసాను, మొన్నటికి వచ్చింది. ఎగ్జైట్గా ఉంటుంది కదా వేయనివి ఎప్పుడైనా వేస్తే అవి ఎప్పుడు వస్తాయి ఎలాగొస్తాయి అనిపిస్తుంది. ఇది టమాటా ఒకటి వేసాను ఇంకొకటి. ఇవి వచ్చి ఇంకా తోటకూర. మా మందారం చూసారు ఎంత పువ్వు వస్తుందంటే చాలా పెద్ద పువ్వులండి ఇవి. చూసారు ఎంత పెద్దదో. ఈ బరువుకి కిందకి వాలిపోయింది ఇంకా జంట కూడా. చాలా పెద్ద పువ్వు అండి, నా చెయ్యి నింపుగా ఉంది, అంత పెద్ద చూడండి. ఇక్కడ పెట్టేస్తాను, ఇంకొకటి ఉంది. ఇంకా ఇది పత్తి మందారం, ఆ మధ్య చాలా పూస్తాయి, ఇంక ఇప్పుడు ఆగిపోయింది. ఇంకా చాలా చాలా పూస్తాయి పువ్వులు అయితే. ఇంకా అటువైపు వెళ్దాము చూడండి, ఇంకా అటువైపు చాలా ఉంటాయి. ఇటువైపు వచ్చి అదే పింక్ అని చెప్పాను కదా, లైట్ పింక్ అని, ఆ పువ్వులు ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఇక్కడ వచ్చి ఎల్లో, ఇక్కడ కూడా ఒకటి ఉంది ఎల్లో కలరు. ఇక్కడ దమనం ఉంది, పుదీనా, ఇంకా వామాకు ఇది. ఇంక ఇక్కడ వచ్చి ఇవి ఈ చామంతులు సేమ్ కలరే రెండును. ఇక్కడ వచ్చి సీజనల్ లిల్లీ కదా, ఇది వైట్ ఇంకా వీడుతుంది ఇప్పుడు. ఇది అన్నపూర్ణ ఆకండి, బిర్యానీలో వేస్తాం కదా, సో ఆ ఆకు, అంటే బిర్యానీలో కాదు సారీ, ఇది రైస్ ఉడికేటప్పుడు ఒక ఆకు వేస్తే బిర్యానీ స్మెల్ వస్తుంది. అన్నపూర్ణ ఆకు అది బిర్యానీ స్మెల్ వస్తుంది. మనం ఆకు కొంచెం చూసినా స్మెల్ అలాగే వస్తుందండి. అది అన్నపూర్ణ ఆకు. ఇది వచ్చి తోటకూర, ఇప్పుడు తీసేస్తాను ఇది కూడాను. వంగ మొక్క, ఒక వంకాయ ఉంది దీనికి. ఇది వచ్చి గోరింటాకు, మా గోరింటి చెట్టు.
ఇది వచ్చి ఈ రెడ్ పువ్వులు వస్తాయి కదా అది. ఇక్కడ ఒక గులాబీ పింక్, ఇంకా మిరప మొక్క ఇది, అవి గులాబీలు. ఈ చామంతి ఏ కలర్ వస్తుంది ఇంకా తెలియదు. ఆకులు అయితే కొంచెం తేడాగా ఉన్నాయి. ఏ కలర్ అయినా లేనిది వస్తే బెటర్. ఇంకా చూసారా వీటికి ఏదో ఎగ్స్ పెట్టేసింది చూసారా పురుగు. ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. కొంచెం అదైతే క్లీన్ చేసుకోవాలి. ఎల్లో కలరు గులాబీ. ఇంకా ఇవి వచ్చి చామంతులు. ఇది ముద్దది అనుకుంటున్నాను. శంకు పువ్వులు అలా ఉన్నాయి. ఇంకా ఇవి చూపించాను కదా, ఇది మొత్తం చూపించాను ఇప్పుడు మీకు. ఇంకా అటువైపు వెళ్దాం. ఇది చిన్న జంట వేసానండి, కట్ చేసి చాలా చిన్నది వేసాను, బాగా వచ్చింది. ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. అక్కడ మారేడు మొక్క ఉంది. మారేడు మొక్క, ఇంకా మందారం, ఇంకా చిన్న చిన్న వేసాను అందులో. మారేడు అయితే చాలా బాగా వచ్చింది. మల్లె మొక్క ఇది. ఇవి దాలియా. దాలియా అయితే చాలా వేసాను, అన్నీ చనిపోయాయి. ఇక్కడ వచ్చాయి మళ్ళీ దాలియా. ఇంకా దాలియాను ఇది ఒక మిరప మొక్క వేసాను. ఇది నర్సరీ నుంచి తెచ్చిన మిరప మొక్క. చాలా బాగా వస్తున్నాయి కాయలు కూడా. మొన్నే తీసాను, ఇంకా కాయలు ఉంటాయి అక్కడక్కడ. లోపల ఉంది ఒకటి. ఇంకా ఇది వచ్చి చిన్న జంటలు వేసానులేండి, విరజాజులు, అది కాకడాలు, పుదీనా. ఇక్కడ వచ్చి మరొక చామంతి ఉంది. ఇవి ఇప్పుడు చూపించాను కదా, ముద్దగా వస్తాయి చామంతులు, చిన్నవి గట్టిగా వస్తాయి ముద్దగా. ఇది మలబార్ ఫ్రూట్ మొక్క. కాకపోతే ఏమైందో ఆకులన్నీ పోయాయి. ఇక్కడైతే ఒక రెండు వస్తున్నాయి, చిన్నవి వచ్చాయి. ఇందులో పసుపు ఉంటుంది ఒక మొక్క, మొత్తం ఇదైపోయింది, ఇంకా పసుపు వస్తుందేమో. ఇది గులాబీ, బెంగళూరు గులాబీ, అది గుత్తులు వస్తాయి కదా అది. చాలా బాగున్నాయి కదా ఈ ఫ్లవర్స్ వచ్చి, నీట్గా ఉన్నాయి, మంచి కలరు.
ఇందులో అన్ని చామంతులు జంటలే వేసానండి, చిన్న చిన్న జంటలు వేసాను. ఇక్కడ కూడా అదే వేసాను, వచ్చాయి. ఈ తులసి వచ్చి మెంతు తులసి. ఇది మనం తింటే మెంతో ప్లస్ తిన్నట్టే ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది, మెంతో ప్లస్ తిన్నట్టు ఉంటుంది. ఆ చామంతి జంట చిన్నది వేసానండి, ఇక్కడ కూడా ఎంత వేసాను, దానికి కూడా చిన్న మొగ్గలు వచ్చేసాయి రెండు. ఇంకా ఇది మెంతు తులసి, ఇది కూడాను. ఇవి వచ్చి నేను మందారం జంటలు వేసాను. జంటలు వేస్తే ఒకటైతే ఫుల్గా వచ్చింది, ఆకులన్నీ వచ్చాయి. చిన్న జంటలే నాటానండి వీళ్ళు. ఇంకా మొరవము, ఈ దానిమ్మ చెట్టు ఏమైందో కానీ పువ్వులు అయితే బాగా వస్తున్నాయి. కాకపోతే ఒక్కటి కూడా ఉండట్లేదండి, మొత్తం రాలిపోతున్నాయి. ఇది పారిజాతం, చాలా పెద్ద పువ్వు వచ్చింది. ఇంకా విరజాజులు, ఈ మందారం, ఈ మందారాలు బాగా పూస్తాయి. చిన్న జంటలు వేసుకున్న వెంటనే మొలుసొస్తాయి కూడాను. ఎవరైనా సరే ఈ మందారం మాత్రం ఎక్కడ దొరికిన చిన్న జంట వేసుకుంటే చాలండి, మొలుస్తుంది, బాగా మొలుస్తున్నాయి అవి. కొన్ని మందారాలు సరిగా మొలవు. బోన్సాయి, ఎడోనిలియం ప్లాంట్, ఇవన్నీ మందారం ఈ చామంతులంతా జంటలు వేసినవే. అన్నిట్లో మధ్య మధ్యలో జంటలు వేసాను, అక్కడక్కడ అన్ని జంటలు వేసినవన్నీ బతికిస్తాయి. ఇంకా తులసి, ఇది ఇక్కడ ఒక జంట వేసాను, ఇది ఒకటి మొలిసింది. ఇందులో ఒక జంట, ఇవన్నీ మొలిసాయండి. ఇది వేప చెట్టు, చాలా బాగా వచ్చింది. మంచి గాలి కదా, చాలా మంచిదనేసి వేసాను. ఇది నాటు సంపింగి, దీనిలో కూడా ఒక 2 జంటలు వేసాను చామంతులు. ఇదేంటో ఆకులు రాలిపోతున్నాయి, మొత్తం రాలిపోయి, మరి చిగురు వస్తుందో ఏంటో చూడాలి, ఏమైందో చూడాలి. ఇవి కూడా చామంతులు సేమ్ కలరేనండి అన్నీ, ఇదే కొంచెం డార్క్ వచ్చింది. ఇది జామ చెట్టు, అప్పుడు జామకాయలు కూడా మీకు చూపించాను కొన్ని వీడియోలో. జామ చెట్టు ఉంటుందండి. ఈ చామంతులు అయితే ఫుల్గా ఉన్నాయి, ఇంకా అటువైపు కూడా ఉన్నాయి. ఇది విటమిన్ లెమన్, ఇది టేబుల్ లెమన్ చిన్న చూసారా. ఇది మనం ఒలిసేటప్పుడు కమలా పండు ఎలా తొక్క తీస్తే ఎలా వచ్చేస్తుంది అలా వచ్చేస్తుంది. చాలా పులుపు ఉంటుందండి, మంచిదట ఇది. చాలా కాయలు కూడా వస్తున్నాయి. మొన్న నేను తీసుకున్నాను కొత్త మొక్క, నేను ఆల్రెడీ కాయలతోటి తీసుకున్నాను. మళ్ళీ చూడండి ఎన్ని వచ్చేస్తున్నాయో.
ఇది కాస్ట్ కూడా ఎక్కువే పడింది ఉందండి. పులుపు చాలా ఉంటుంది. ఇంకా ఈ ఎక్కువ చామంతులే ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇంకా ఈ పువ్వులు వచ్చి ఏటబ్బా, ఒక్కోసారి పేరు గుర్తు రావట్లేదు సడన్గా. బొగడు పువ్వులు అంటారు కదా, దేవుడు కూడా మంచిదట బొగడు పువ్వులు అవి. ఇవి వచ్చి డిసెంబరాలండి. అప్పుడు మేము చిన్నప్పుడు కూడా ఇవి ఎక్కువ ఉండేవి పల్లెటూరులో, డిసెంబరాలు ఇవి. దీనిలో వైట్ పింక్ ఉంటుంది కదా, నా దగ్గర అయితే వైలెట్ ఉంది. సో ఈ నిమ్మ చెట్టు అయితే మరి ఏంటో రాలేదు, చూడాలి ఇంకా కొద్ది రోజులు చూసి. ఇది ముద్దది, నూరు వారాలు ముద్దగా ఉంటుంది. ఇదండి మా గార్డెన్. పువ్వులన్నీ వచ్చాక చాలా చాలా బాగుంది కదా, చూడండి ఎంత బాగుందంటే. ఇంకా ఈ వర్షం పడడం కొంచెం అంత అదే చంద్రవందరగా ఉంది, లేకపోతే సూపర్గా ఉంటుంది. క్లీన్ చేయాలి ఇవన్నీ. వర్షం వదిలింది అనిపిస్తుంది ఏంటో, ఇంకా ఎండ అయితే ఎక్కలేదు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.